Hi friends, good morning. ఇవాళ ఎండ మంచిగా కొడుతుంది కానీ గాలి అనేది సేఫ్ కాదు. అందుకే మా ఇది పెట్టుకోవాలి. ఎంత జాగ్రత్తగా ఉండాలంటే అంత జాగ్రత్తగా ఉండాలి. అంటే మరి ఈ ఇప్పుడు మళ్ళా వెదర్ అనేది ఇప్పుడు నెక్స్ట్ మంత్ నుంచి ఎండాకాలం స్టార్ట్. ఇప్పుడు కొంచెం ఇవాళ కొంచెం వేడిగానే ఉంది వాతావరణం. అది ఇట్లా అన్నాక 5 నిమిషాల్లో చేంజ్ అయిపోతుంది. ఇలా చేంజ్ అయిపోతుంది. ఇలా ఎండ చల్లగా ఉంది అంటే వేడి అవుతుంది, కొంచెం వేడి ఉంది అంటే చల్లగా అవుతుంది. దీన్ని ప్రిడిక్ట్ చేయడం నేను చాలాసార్లు చెప్పా కదా. అందుకే మన జాగ్రత్తలు మనం ఉండాలి ఇప్పుడు. అందుకే నా బ్యాగ్లో ఛత్రి అది ఎప్పుడు ఉంటుంది. ఎందుకంటే చెప్పలేము ఏ సిచ్యువేషన్లో ఎప్పుడు కొట్టేది తెలియదు. అది అంటే నార్మల్గా కొడితే మనకి ఏం కాదు, కానీ మొన్న కొట్టినట్టు కొడితే ఇక అంత వెయిట్ చేయాలి. ఎందుకంటే అది గాలికి ఎగిరిపిస్తుంది. ఎందుకు ఉన్నాను ఏదో సేఫ్టీ సైడ్ అట్లా. ఓకే, ఇక సోది చెప్పకరా బాబు, ఈ సోది వాళ్ళు ఏం చెప్తున్నావు అంటే చెప్పాలి మరి. నాకు ఇక్కడ ఇప్పుడు ఇన్ని రోజుల తర్వాత ఈ 10 రోజులలో సెట్ అయినా కొంచెం ఈ హెల్త్ అది ఇది నిజంగా మామూలుగా కాదు అసలు. నాకు రక్త కణాలు తక్కువైనప్పుడు కూడా మరీ ఇంత దారుణంగా కాలే. ఓకే, అది కూడా చాలా వీక్ అయినా కానీ ఓకే, దానికి కొంచెం సెట్ అవడానికి కొంచెం సేమ్ అంతే అనుకోండి. కానీ ఇదైతే అనుభవించిన అసలు మామూలుగా కాదు. మెయిన్ తిండి కాడ పని చేయాలంటే సచ్చినట్టు పనికోవాలి. ఇప్పుడు నువ్వు ఎన్ని రోజులని వాడు పడుకున్న పోనీ ఓకే, ఎక్కువ రోజులు రెస్ట్ తీసుకోవాలన్నా కూడా తీసుకోవచ్చు. మన హెల్త్ కన్నా ఏది ఇంపార్టెంట్ కాదు. మన హెల్త్ మంచిగా ఉంటేనే మనం పని చేస్తాం. ఎవరైనా సరే, నేనైనా సరే మీరైనా సరే ఎవరైనా సరే హెల్త్ మంచిగా ఉంటేనే కదా పని చేసేది. హెల్త్ మంచిగా ఉంటేనే పని చేస్తేనే పైసలు వస్తాయి. దానికి అంత టెన్షన్ పడిపోయి నేను పనికోతలేదు కదా, నా పైసలు కట్ అవుతాయి కదా అని వర్రీ అవుతే అయితే. సో అట్లని కాదు. నాకు చుట్టీలు అంటే మంచిగానే ఇష్టం ఉండే, కానీ ఆ చుట్టీస్ అది ఆ 3 రోజులు అయితే నరకంగా అనిపించింది. బయటకు పోవాలంటే సాత కాదు, తిండి ఏమో తినబుద్ధి కాదు, ఆ హోటల్ తిండి చేసుకున్నంత ఓపిక లేదు, ఆకలి అవుతుంది, తినబుద్ధి కాదు. ఓ నాయనో, అందుకే గల్ఫ్ కంట్రీస్లో ఉన్నా ఎక్కడ ఉన్నా కానీ కొంచెం హెల్త్ మీద ఫోకస్ చేసుకోర్రి. తిండి మాత్రం మంచిగా తినుర్రి. ఎన్ని టెన్షన్లు ఉన్నా, ఎన్ని అప్పులు ఉన్నా, ఎన్ని గోసలు ఉన్నా అన్నీ పక్కన పెట్టుకొని తిండి మాత్రం కరెక్ట్ తినుర్రి. మీకు నచ్చింది తినుర్రి, పోయేది లేదు మునిగేది లేదు, మంచిగా తినుర్రి. మీకు ఏ నచ్చుతుంది అది చేసుకొని తినుర్రి, లేకపోతే వణుక తినుర్రి. హెల్త్ పాడైనా పాడు కాకపోయినా అంటే పైసలు మొత్తం దానికి పెట్టుర్రు అని అంటలే, కానీ కనీసం వారానికి ఒకసారి మంచిది హోటల్లో కానీ ఏదైనా కానీ బిర్యానీ ఏంటిదో లేకపోతే మీకు చేసుకునే బుద్ధి చేసుకొని, అంతేగాని ఈ హెల్త్కు పైసలు తక్కువ పోతాయి ఇవి పోతాయి అని పెట్టుకోకూడదు. ఎందుకంటే తిండి మెయిన్ ఎక్కడైనా. Okay friends.